వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఒక కీలక సంకేతం అయితే ఇచ్చారు. ప్రధానంగా పార్టీలోని జిల్లా అధ్యక్షులతో భేటీ అయిన నేపథ్యంలో కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఇక నుంచి ఎవరికి వాళ్ళు ఆ జిల్లా అధ్యక్షులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ జిల్లాల మీద పట్టు పెంచుకోవాలి. అంతేకాదు జిల్లాకి ఇక వైసీపీ తరపున వాళ్లే సుపీరియర్, అంటే ఇక అక్కడ పార్టీని వాళ్ళే నడపాలి. ఇది తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట. ఎవరికి వాళ్ళు అంటే పటిష్టంగా పార్టీ ఎదుగుదల కోసం పనిచేయాలి. ఎవరికి వాళ్ళు అంటే వాళ్ళ బాధ్యతల నుంచే వాళ్ళకి అధికారం వస్తుంది. పార్టీకి జిల్లాలో మీరే సర్వం, మీరే పార్టీ, పార్టీయే మీరు అంటూ జిల్లాలోని స్థానాల్లో పార్టీని గెలిపించాల్సిన బాధ్యత కూడా మీదే. మనసా వాచా కర్మణ అదే తలంపుతో పార్టీని నడపాలి. దీనికోసం ఏం చేయాలన్న దానిపై వ్యూహం కదలండి, గట్టిగా పనిచేయండి. జిల్లా స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు ప్రతి కమిటీ కూడా చాలా బలంగా ఉండాలి అంటూ ఒక కీలక ఆదేశాలు అయితే ఇచ్చేశారు జగన్మోహన్ రెడ్డి. అంటే ఇక నుంచి ఈ జిల్లా ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో వాళ్లే పార్టీని నడుపుతారు ఇక నుంచి వైసీపీకి. అలాగే రేపొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి అధికారం వస్తుంది అంటే దాని అర్థం ఏంటి? వాళ్ళే ఆ జిల్లా స్థాయిలో మంత్రులుగా వ్యవహరిస్తారా, లేదంటే అవకాశం ఉన్న చోట్ల వాళ్ళకి ఎంపీ పదవులు ఇస్తారా, ఏదనేది. ఎందుకంటే ఇప్పుడు ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్కరు పెట్టారంటే ఇప్పుడు మామూలుగా ఒక్కొక్క ఎంపీ ఒక్కొక్క పార్లమెంట్ నియోజకవర్గం ఒక జిల్లా అయింది కాబట్టి వీళ్ళ ఒక్కొక్కరు ఒక్కొక్క జిల్లాకి లీడ్ తీసుకుంటారు, వాళ్ళే ఇన్ఛార్జ్, మొత్తం గ్రామ స్థాయి వరకు మొత్తం వాళ్ళే head of the department Y C P. ఇప్పుడు మొత్తం పూర్తి బాధ్యతలను వాళ్ళకి అప్పచెప్పడంతో పాటు పార్టీని నడిపించాల్సిన అంటే తీరుతెన్నుల్ని కూడా పార్టీ దిశ దిశ వాళ్ళ జిల్లాలో ఎలా నిర్దేశించుకుంటారు ఏంటి అనేది పూర్తి అధికారాలను అయితే వాళ్ళకి ఇచ్చేశారు. ఇక పార్టీని ఎలా నడుపుతారు, ఎలా ముందుకు తీసుకెళ్తారు అనేది. ఎందుకంటే ఇంతకు ముందు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అది అదే కదా, కింది స్థాయిలో ఎవరి మాట వినలేదు, ఎక్కడో ఒక థర్డ్ పార్టీ అంటే ఏంటది ఐప్యాక్, థర్డ్ పార్టీ అంటే ఐప్యాక్ సంస్థ లాంటి మాటలు విని ముందుకెళ్లారు, అందుకే పార్టీ ఓడిపోయింది ఇలా చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు ఆ నాయకులకే, పార్టీలో ఉన్న కీలక నాయకులకే, క్యాడర్కే ఈ బాధ్యతలు అప్పచెప్పారు. మరి ఎలా నెట్టుకొస్తారనేది చూద్దాం.